అందరికీ నమస్కారం. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో మనం ఈరోజు యాభై ఏడు యాభై ఎనిమిది సర్గలు చెప్పుకుంటాం. ఇంకా అకంపనుడు మరణించాడనే వార్త రావణాసురుడికి తెలిసింది. చాలా కోపం వచ్చింది ఆయనకి. కోపం ఒక పక్క, బాధ ఒక పక్క, ఆవేశపడిపోయాడు బాగా. ఇంకా ఆగ్రహంతో మంత్రులందరినీ పిలిపించాడు, సంప్రదించాడు, వాళ్ళతో అంతా యుద్ధ విషయాలంతా మాట్లాడాడు. తర్వాత తన లంకా నగరాన్ని చూడాలని చెప్పేసి సైన్యంతో కలిసి ఆ లంకా నగరాన్ని అంతా ఒక్కసారి చుట్టూ చూశాడు. చూసే చాలా బాధపడ్డాడు. ఎందుకు? చుట్టూ కూడా వానర సైన్యం అంతా వచ్చేస్తున్నారు. ఇంకా దాన్ని చూస్తే కోపం వచ్చేసింది. పక్కనే ఉన్నటువంటి ఆ సైన్యాధ్యక్షుడైన ప్రహస్తుడితో అంటున్నాడు, ప్రహస్త, నీవు, నేను, కుంభకర్ణుడు, ఇంద్రజిత్తు, నికుంభుడు, మనం ఈ మనం ఐదు మందిమే ఈ లంకా నగరాన్ని రక్షిస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు మనం మన బలగం అంతా కూడా నశిస్తోంది. నువ్వే చూస్తున్నావు యుద్ధరంగంలో ఎలా ఉందో పరిస్థితి. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి? అసలు నీ యొక్క బలపరాక్రమాల ముందు ఎవరు నిలబడలేరు. నిన్ను చూడంగానే వానరులంతా పారిపోతారు. అసలు నీ యొక్క బలపరాక్రమాలతో అందరూ తెలిసిన విషయమే. కాబట్టి యుద్ధరంగంలో నువ్వు అడుగు పెడితే నీ ముందు ఎవరు నిలవలేరు. ఆ విషయం నాకు తెలుసు. కానీ ఇప్పుడు నిన్ను అడుగుతున్నాను, కానీ యుద్ధరంగానికి పోయిన తర్వాత మరణించవచ్చు, మరణించకపోవచ్చు, చెప్పలేం, మృత్యు సంగతి చెప్పలేం. కానీ ఇక్కడే ఉండి భయపడి మరణించే కన్నా యుద్ధ యుద్ధానికి పోయి మరణిస్తే వీరమరణం పొందుతాం. కాబట్టి నీవు నీవేం చెప్తావో, ఏది మేలో నాకు చెప్పవలసింది అని అడిగాడు. అనగానే ప్రహస్తుడు అంటున్నాడు, ప్రభు, మనం అందరం కలిసి ఇవన్నీ విషయాన్ని మనం ముందే మాట్లాడుకున్నాం, మన మంత్రులు అందరం కలిసి చర్చించాం. ఆ చర్చ సమయంలో అందరూ మీకు చెప్పారు ఏమని, సీతాదేవిని అప్పగిస్తే యుద్ధం ఉండదు అని చెప్పారు, లేకపోతే యుద్ధం తప్పదని కూడా చెప్పారు. ఇప్పుడు యుద్ధం వచ్చేసింది, మనం చూస్తున్నాం కూడా. కాబట్టి ఈ యుద్ధం జరుగుతోంది, ఇప్పుడు ఇంకే చేయి దాటిపోయింది ఇది విషయం. కాబట్టి ప్రభు అంటే సూచన కూడా చేశాడు, సీతాదేవిని అప్పగించడం మంచిది అన్నట్టుగా సూచించాడు. కానీ చెప్తున్నాడు, ప్రభు, నా మీద నా ప్రాణముల మీద నాకేం ఆశ లేదు. నీ ప్రాణములు నీ మీ వల్ల నా జీవితం ఉద్ధరించబడింది. మీరు నాకు ఎన్నోసార్లు ఎన్నో ఉపయోగ ఉపయోగ ఉపయోగకరంగా ఉండే రకంగా చేశారు. కాబట్టి మీకోసంగా నేను నా ప్రాణాలు అర్పించడానికి కూడా సిద్ధంగా ఉన్నాను.
యుద్ధరంగంలో వెళ్ళి నేను ప్రాణాలు అర్పిస్తాను ప్రభు, నేను అందుకు సిద్ధంగా ఉన్నానని చెప్పేసి వెంటనే ఆ రాక్షసుల వైపు తిరిగి, ఓ సైనిక యోధులారా, మీరంతా యుద్ధానికి సిద్ధం కాండి అని చెప్పి ఆదేశించాడు. అంటే ఆయన కింద ఉండే వాళ్ళగా సైనికులంతా, అందుకని వెంటనే ఆదేశించాడు. వాళ్ళంతా కూడా ఆ రాక్షసులంతా సిద్ధమైపోయారు. మహా మంచి బలాఢ్యులైన వాళ్ళంతా ముందుకు వచ్చేసారు. అందరూ వచ్చేసారు. వాళ్ళు హోమాది క్రతువులు చేశారు. చేసి అందరూ వీరగంధాలు పూసుకొని పూల మంచి మంచి పూలమాలలు ధరించి వాళ్ళు చేసిన హోమద్రవ్యాన్ని దేవతలకు అర్పించారు. ఆ దేవతలను అందరిని ప్రార్థించారు. ప్రార్థించి సిద్ధమైపోయారు. అందరూ యుద్ధానికి సిద్ధమైపోయారు. ఇంకా ప్రహస్తుడు ఒక దివ్యమైన రథం ఎక్కాట. ఆయన రథానికి చాలా ప్రత్యేకత ఉందట. ఆ రథానికి ఉన్న చక్రానికి ఉండే ధ్వనులు మేఘగర్జనలాగా ఉంటాయట. అవి అటువంటి దృఢమైనటువంటి కలిగి ఉన్నాడు చక్రాలను. ఇంకా మళ్ళీ బంగారు గవాక్షాలు ఉన్నాయట. అటువంటి దివ్యమైన ఉరగం ధ్వజంగా ఉందట. అటువంటి దాంతో ఆయన ఎక్కి బయలుదేరాడు. ఇంకా ఆ సమయంలో ఢంకా, వీణ, వేణు, మృదంగ, తాళధ్వనులు, శంఖారావాలు చేశారు. అంతటా మారు మ్రోగిపోయిన ఆ శబ్దాలంతా కూడా. అంటే ముఖ్యమైన వ్యక్తి బయలుదేరుతున్నాడు, అందువల్ల అందరూ ఒక్కసారిగా మోగించారు. ఆ ప్రహస్తుడి యొక్క సచివులైనటువంటి నరాంతకుడు, కుంభహనుడు, మహానాదుడు, సమున్నతుడు అనేవాళ్ళు వాళ్ళు ముందు పోతూ ఉంటే వెనక ప్రహస్తుడు బయలుదేరాడు. ఆ లంకానగరం యొక్క తూర్పు ద్వారం గుండి బయలుదేరుతున్నాడు. బయలుదేరి బయలుదేరే ముందు వ్యూహరచన కూడా చేశాడు. ఏ విధంగా యుద్ధం చేయాలని దాని గురించి తన తోటి రాక్షసులందరికీ కూడా ఆ వ్యూహరచన విధానం అంతా చెప్పాడు. బయలుదేరుతున్నాడు. కానీ ఇతనికి కూడా అపశకునాలు ఎదురవుతున్నాయి. క్రూరమైన పక్షులు ఆకాశంలో చేరి మండలాకారంగా తిరుగుతున్నాయట. ఆ ప్రహస్తుని రథం పైన పైన తిరుగుతున్నాయట. అపసవ్యంగా తిరుగుతున్నాయి పైన అవి. నక్కలు ఘోరంగా కూస్తున్నాయట. ఉల్కలు ఆకాశం నుంచి రాలి పడుతున్నాయట. వాయువులు భయంకరంగా వీస్తున్నాయట. మేఘాలు గర్జిస్తూ రక్తం కురిపిస్తున్నాయట. ఒక గద్ద వచ్చి అతని రజ ధ్వజం మీద వచ్చి వాలి దక్షిణ దిక్కు చూస్తోందట. ఈ విధంగా అనేకమైనటువంటి మళ్ళీ ఆ సారథి చేతిలో ఉండేటువంటి చెన్నకోల మాటి మాటి కిందకు పడిపోతుందట. ఆ నేల చదరంగా ఉన్నా కూడా అతని యొక్క అశ్వాలు తొట్టుపాటు పడుతున్నాయట. ఇవన్నీ అపశకునాలుగా కనబడుతున్నాయి అతనికి. కనపడినా కూడా అతను ఇంకా బయలుదేరేశాడు. ఇంకేం నిర్ణయించుకోదలుచుకోలేదు. ఉత్సాహం తెచ్చుకున్నాడు. అందరినీ ఎలా అంటే రా వాల్మీకి మహర్షి చెప్తున్నారు, చావు ముడిన ముడత అగ్నిలో పడుతున్నట్టుగా ఆ వానర సైన్యం మధ్యలోకి వెళ్ళాడట ఆ ప్రహస్తుడు.
ఇంకా వెళ్ళారు. ఆ వెళ్తూ ఉండగా వస్తున్నటువంటి ఆ మహాకాయుడు అంటే ప్రహస్తుని చూసి శ్రీరామచంద్రమూర్తి విభీషణుని పిలిచి అడిగాడు, ఎవరు ఆ మహాకాయుడు వస్తున్నవాడు, అతను ఎవరు అతను అని అడిగాడు. అప్పుడు ఆ విభీషణుడు చెప్తున్నాడు, ఇతడు రావణుని యొక్క సర్వ సైన్యాధ్యక్షుడు, ఇతడి పేరు ప్రహస్తుడు, ఇతడు గొప్ప పర బలపరాక్రమణ కలవాడు, ఇతడి మూడు భాగాల సైన్యాన్ని ఇతని అదుపులో ఉంటుంది, కాబట్టి ఇతడు చాలా గొప్ప పరాక్రమవంతుడనే విషయాన్ని చెప్పాడు. ఇంకా వాళ్ళంతా యుద్ధం మొదలైంది. రాక్షసులు భయంకరంగా యుద్ధం చేశారు, వానరులు అట్టే భయంకరంగా యుద్ధం చేశారు, పోటా పోటీగా హోరా హోరీగా యుద్ధం చేస్తున్నారు. ఆ అసలు ఆ ప్రదేశం అంతా కూడా ఆర్తనాదాలతో నిండిపోయిందట. రాక్షసుల యొక్క ఆర్తనాదాలు, వానర సైన్యం యొక్క ఆర్తనాదాలతో నిండిపోయిందట. వాళ్ళు బల్యాలు, చిన్న కత్తులు, బాణాలు, శూలాలు, రోకలి బండలు, గదలు, ఇనుప గుదియలు, ఈటెలు, గండ్రగొడ్డళ్ళు మొదలైనవన్నీ ఉపయోగించారట రాక్షసులంతా కూడా. ఇంకా వాళ్ళు అవన్నీ ఉపయోగించి అసంఖ్యాకంగా ఉండే వానర సైన్యాన్నంతా కూడా హతమార్చేశారట. చాలా ఘోరంగా హతమార్చారు. ఇంకా వానరులకి రాక్షస యోధుల మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతున్నది. తలలు తెగిపోయి తలలు తెగిపోతున్నాయి, చేతులు, కాళ్ళు, మొండాలు, ఏ దేహ అవన్నీ నరకబడుతున్నాయి, రక్తం ఏరులై పారుతోంది, అంత భయంకరంగా ఉంది. ఇది చూసి ద్వివిదుడు అనే ఒక వానరుడు పర్వత శిఖరాన్ని తీసుకొచ్చేసి నరాంతకుడు అనే వారిని చావగొట్టి పెట్టాడు. పట్టిన తర్వాత అతను అక్కడికే అక్కడే మరణించాడు. దుర్ముఖుడు అనే వానర యోధుడు మహావృక్షాన్ని ఉదాన్ని తీసుకొచ్చేసి సమున్నతుడు అనే వాడిని హతమార్చేశాట. ఇక జాంబవంతుడైతే వీరావేశంతో వచ్చాట. వచ్చి మహాశిలతో మహానాథుడి యొక్క వక్షస్థలం మీద కూడా చంపేశాట. ఇంకా తారుడు వచ్చి వృక్షాన్ని, పెద్ద వృక్షాన్ని తీసుకొచ్చి కుంభహను తల మీద మోది అక్క కొట్టిన దెబ్బకు, ఆ తల మీద కొట్టిన దెబ్బకు అట్టే పడిపోయాట అతను, చంపేశాడు. ఈ విధంగా ప్రహస్తుడి యొక్క సచివులైన ఆ నలుగురిని కూడా వాళ్ళు చూస్తుండగానే, ప్రహస్తుడు చూస్తుండగానే చంపేశారు. ఆ దెబ్బకు ప్రహస్తుడు ఇంకా చాలా కోపం వచ్చేసింది ప్రహస్తుడికి, ఇంకా చెలరేగిపోయాడు ఒక్కసారిగా. ఆ కోపంతో తన ముందే తన వాళ్ళు పో తట్టుకోలేక వీరావేశంతో వచ్చేశాడు. వచ్చేసి బాణ పరంపర వదలడం మొదలుపెట్టాడు. వానర సైన్యం అంత విపరీతంగా బాణాలు వేసాట. ఆ బాణాలు వేస్తుంటే ప్రతి ఒక్కళ్ళ పోయి గుచ్చుకుంటున్నాయి, అందరికి గాయం అయిపోతున్నది వాడొక్కడి వల్ల. అందరూ ముప్ప తిప్పులు పెట్టాట ఆ బాణాలు వేసి. అప్పుడు వాళ్ళని చూసేసరికి అంత వాడు వేసిన బాణ పరంపరకి ఆ రక్త ప్రవాహం అయిందట అక్కడ. అది ఎలా ఉందంటే ఒక నదిలాగా అయిపోయిందట ఆ యొక్క రక్త ప్రవాహం. దాన్ని వాల్మీకి మహర్షి గారు వర్ణిస్తున్నారు. మహానది వలె ఉంది రక్త ప్రవాహము, రక్త ప్రవాహమే నదీ జలంగా ఉందట, ప్రేవులే నాచుగా ఉన్నాయట, శరీర అవయవాలే పచ్చిక బయళ్ళుగా ఉన్నాయట, తలలే చేపలుగా ఉన్నాయట, డేగలే హంసలుగా ఉన్నాయట, కొవ్వే నురగగా ఉందట, ఆ విధంగా ఉందట, నదిలాగా ఉన్నాయట, నదిలాగా ఉందని వర్ణిస్తున్నారు ఆయన. ఈ విధంగా అయ్యేసరికి సూర్య తేజస్సుతో ఆ ప్రహస్తుడు ఏం చేశాడంటే బాణాలని నీళ్ళపై ఎక్కువ ఉపయోగించేశాడు. నీరుడు వచ్చేసాడు. అందరు వానరులు పరిగిస్తున్నారు, ఇతరు బాణ పరంపరకి తట్టుకోలేకపోతున్నారు. అప్పుడు నీరుడు వచ్చి నిలబడి యుద్ధం చేయడానికి సిద్ధపడ్డాడు. సిద్ధపడంగానే ఆ నీరుడి మీద అమితంగా బాణాలు వేశాడు. బాణ వర్షం కురిపించేశాట. కానీ వాటన్నిటికీ తట్టుకున్నాట నీరుడు. ఒకసారి కింద పడిపోయినాడు ఆ బాణ దెబ్బకి. అయినా కూడా తట్టుకొని లేచి మళ్ళీ యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. అతడు పెద్ద వృక్షం తీసుకొచ్చి ఆ ప్రహస్తుడి యొక్క వక్షస్థలం మీద వేసి కొట్టాట. కానీ ఆ కొట్టిన దెబ్బకు కోపంతో మళ్ళీ వాడు బాణాలు ఎక్కువ వేసేట ఆ నీళ్ళ మీద. ఇంకా పెద్ద మళ్ళీ వీళ్ళు నీరుడి కోపంతో పెద్ద మద్ది వృక్షం తీసుకొచ్చేసి వాడి యొక్క రథం, వాడి రథం చాలా గొప్పదని చెప్పారుగా ముందే, ఆ రథాన్ని ధనుస్సుని, ధనుస్సు వల్లే అందరి మీద బాణాలు వేస్తున్నాడు, ఆ ధనుస్సు ఇరగ్గొట్టి పారేశాట. ఇంకా ప్రహస్తుడు ఇంకా పక్కనే ఉన్న రోకలు తీసుకుని వచ్చేసాట. అందరి రోకలతో బాధ పెడుతున్నాడు వాడు వానరులందరినీ కూడా. నీరుని యొక్క లలాట మీద వేసి కొట్టాట. కొట్టిన దెబ్బకు ఆ నుదురులోంచి రక్తం కారింట పాపం. ఇంకా నీరుడు మహావృక్షాన్ని అవధానం చేసుకొని మళ్ళీ వాడిని యాస్ బాధ పెట్టాడు. కానీ దాన్ని వాడు లెక్కలు చేయకుండా మళ్ళీ వాడు వచ్చి బాణ పరంపర ఆ రోకలతో కొట్టడం మొదలుపెట్టాడు నీలుడిని. అప్పుడు నీలుడు రోకలు తీసుకొని వచ్చి కొట్టడానికి వస్తున్న ప్రహస్తుడిని ఇంకా ఓర్చుకోలేక ఒక పెద్ద శిరస్సు శిలను తీసుకొచ్చేసేసి దాంతో వాడి యొక్క మాడు మీద యాస్ కొట్టాట. కొట్టిన దెబ్బకు ముక్కలైపోయింది వాడి తలకాయ కాస్త. దెబ్బకు వాడి నేలకు చెట్టు రాలిపోయినట్టు పడిపోయాట. కూలిపోయేసరికి ఆ నీలుడు చేసిన పనికి రామలక్ష్మణులు అందరూ వానరులంతా సంతోషించేస్తారు. ఎందుకంటే ప్రహస్తుడి యుద్ధం భయంకరంగా ఉంది. వాడు సర్వసైన్యాధ్యక్షుడు, చాలా బలవంతుడు కదా. అందులో వాడు బాణ పరంపరతోనే అందరినీ హింసించేశాడు. భలే వానర సైన్యం ఎక్కువ మంది కూడా మరణించారు. దాంతో వాళ్ళ కోపంగా ఉంది అసలే. అటువంటిది నీలుడు కూడా ఒళ్ళంతా రక్తసిక్తం అయిపోయింది పాపానికి ఆ బాణాలతో. అయినా కూడా యుద్ధం చేశాడు. దాంతో రామలక్ష్మణులు అందరూ చాలా మెచ్చుకొని చాలా బాగా యుద్ధం చేశామని మెచ్చుకున్నారు. ఈ రాక్షస సైన్యం అంతా ఎప్పుడైతే ప్రహస్తుడు మరణించాడో ఎక్కడెక్కడ రాక్షసులంతా పరిగెత్తి లంకానగరంలో పరిగెత్తి పారిపోయినారు. పారిపోయేసేసి మౌనంగా రావణాసురుడి దగ్గర పోయి నిలబడ్డారట. అంటే ఘోరం జరిగిపోయిందని చెప్పకుండానే మౌనంగా నిలబడిపోయారు అనడంతో ఈ యాభై ఎనిమిదో సర్గ పూర్తయింది. మనం యాభై తొమ్మిదో సర్గతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సీతారామార్పణం.